భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
Parakala పట్టణంలోని అమరధామంలో సెప్టెంబర్ రెండు నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడి అసువులు బాసిన అమరవీరులకు హనమకొండ జిల్లా బీజేపీ అధ్యక్షుడు కొలను సంతోష్ రెడ్డి మరియు రాష్ట్ర నాయకులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రజాకార్ల రాక్షస కాండకు వ్యతిరేకంగా ప్రజలే ఉద్యమాన్ని నడిపి పరకాల కేంద్రంగా అసువులు బాశారు. ఈ సంఘటన డెబ్బై ఎనిమిదేళ్ల క్రితం జరిగింది. సెప్టెంబర్ రెండు జాతీయ పతాకావిష్కరణ చేసి వేలాది మంది ప్రజలతో ర్యాలీగా బయలుదేరారు. ఈ ర్యాలీలోని ప్రజలపై రజాకార్లు విచక్షణ రహితంగా కాల్పులకు తెగబడి పదిహేను మంది అమరవీరులయ్యారు. ఈ సంఘటన మరో జలియన్ వాలాబాగ్ను తలపిస్తుంది. ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడున సెలవు దినంగా ప్రకటించాలని, జాతీయ పతాకావిష్కరణ చేయాలని, అదే కాకుండా పరకాల అమరధామం ప్రాంతాన్ని దర్శనీయ స్థలాలుగా గుర్తించాలని, అమరవీరుల కుటుంబాలను గౌరవిస్తూ వారి చరిత్రను పాఠ్య పుస్తకాలలో ముద్రించాలని డిమాండ్ చేశారు.
మనకు అంటే ఒక చీకటి రోజు లెక్క గడుపుకున్న రోజులు అవి. మనకు స్వాతంత్రం, భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా కానీ మన దగ్గర ఇక్కడ మన ఒక తెలంగాణలో అసులు బాసిన అమరవీరులు ఎంతోమంది ఉన్నారు. వారందరికీ కూడా ఇవాళ సెప్టెంబర్ రెండు సందర్భంగా నివాళులర్పిస్తున్నాం. ఎంత త్యాగమూర్తులో ఈ పరకాల అమర్ధామం మనకు అంటే చరిత్రను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా భారతదేశంలో స్వాతంత్రం వచ్చినా కానీ ఇక్కడ మనకు తెలంగాణలో స్వాతంత్రం రాలేదు అని ఏదైతే మనకు నొక్కి నొక్కి చెప్పేటట్టుకు మనకి చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈ అమర్ధామం ఉంటుంది. మనకు రానున్న రోజులలో కూడా పూర్తి మన చరిత్రకారులకు, మన తర్వాత తరానికి కూడా చరిత్ర అందజేయాలి అనే ఉద్దేశంతో మరియు ప్రతి ఒక్క అమరవీరునికి మనం నివాళులర్పిస్తూ తెలంగాణ అమరవీరులకు అందరికీ కూడా మా యొక్క నివాళులు అర్పిస్తూ అర్పిస్తున్నాం.
నిర్వహించడం జరుగుతున్నది. అదేవిధంగా మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని జిల్లాలలో అన్ని ప్రదేశాల్లో కూడా ఈ యొక్క విముక్తి దినోత్సవాన్ని సెప్టెంబర్ పదిహేడున నిర్వహించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఓట్ బ్యాంకు రాజకీయాల కోసం ఈ యొక్క అమరవీరుల యొక్క త్యాగాలను మర్చిపోయింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా అదే పనిచేస్తున్నది, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే పనిచేస్తున్నది. కాబట్టి మరొకసారి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. గత ఇరవై ఏడు సంవత్సరాలుగా మేము రాజీ లేని పోరాటం చేస్తున్నాం.
తప్పక ఈ ప్రదేశాలన్నింటినీ దర్శనీయ స్థలాలుగా ఏర్పాటు చేయాలని, అదేవిధంగా సెప్టెంబర్ పదిహేడును మరి సెలవు దినంగా ప్రకటించాలని, ఆ రోజు అధికారపూర్వకంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అన్ని చోట్ల జాతీయ పతాకాలు ఎగిరేయాలని, అదేవిధంగా ఎవరైతే ఈ అమరవీరుల యొక్క కుటుంబాలు ఉన్నాయో వాటిని గౌరవించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. వారి చరిత్రను కూడా భావి తరాలకు ఒక స్ఫూర్తిగా నిలయడం కోసం పాఠ్యపుస్తకాల్లో ఎక్కించాలని చెప్పి డిమాండ్ చేస్తుంది.
ఫార్టీ సెవెన్ ఆగస్ట్ ఫిఫ్టీన్ రోజు భారతదేశానికి వస్తే, కానీ మనకు అప్పుడు నిజాం ప్రభు ఉండే. నిజాంల ఆ ఇనుప బూట్ల కింద తెలంగాణ ప్రజలు నెగ్గిపోయారు. ఎందరో ఆడపడుచుల శీలాలు గాలిలో కలిసిపోయాయి. వాళ్ళకు వ్యతిరేకంగా మన తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా పరకాల ప్రజలు పోరాడి మనకు స్వాతంత్రం తెచ్చుకున్నాం. ఈ రెండో ఈ స్వాతంత్ర ఉద్యమంలో పరకాల గడ్డ మరవలేనిది. వానికి వాళ్ళను గుర్తుగా వాళ్ళని గుర్తు చేసుకుంటూ వాళ్ళ అమరులైనలు, కానీ వాళ్ళ అమరం వృధా పోనీయకూడదు. వాళ్ళ చరిత్ర భావితర తెలియజేయాలి. ఎందుకంటే మొదటి నుంచి మనకు ఎవరెవరు ఔరంగజేబు గురించి తెలుసు, షాజహాన్ గురించి తెలుసు, కానీ మన రాష్ట్రంలో మన తెలంగాణలో ఉన్న ఎందరో అసులు బాసిన మన కొరకున్న ఎందరో త్యాగధనుల చరిత్ర మనకు పిల్లలకు తెలియదు. దాని కొరకు బీజేపీ కంకణం కట్టుకున్నది. బీఆర్ఎస్ఏ కానీ కాంగ్రెస్ కానీ ఓట్ల రాజకీయాలు చేస్తూ వాళ్ళ త్యాగాలను మరుగుపరుస్తుంది. డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ ఎవరెన్ని కుయుక్తులు పడినా కూడా రానున్నది రాష్ట్రంలో భారతీయ